Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ నైంటీ ఫైవ్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ ప్రపంచంలోనే నాకు ఉంది నువ్వు ఒక్కదానివే స్వర, నిన్ను బాధ పెట్టేలా ఏం చేయను అంటూ ఆమె తలని తన ఛాతీకి అదుముకున్నాడు. స్వరకి భయమేస్తోంది, అనిరుద్ నెక్స్ట్ స్టెప్ ఏంటో, రాధాకృష్ణ ఇంకేం చేస్తాడేమోనని. మడత కుర్చీలో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు రాధాకృష్ణ అలియాస్ బలరాం. అప్పటికే తాగినట్టుగా అతని ముందు రెండు ఖాళీ మందు బాటిల్స్ ఉన్నాయి. సుధా మోహన్లో ఆ గదిలోకి ప్రవేశించారు. బావా, ఏం జరుగుతుంది? అనిరుద్ ఇంట్లో ఉండట్లేదట. మొన్న వాళ్ళిద్దరూ పూజకి బయటెక్కడో కనిపించారు. పూజ ఒకటే ఏడుస్తోంది అంటూ చైర్లాక్కుని కూర్చున్నాడు మోహన్. బలరాం ఏం మాట్లాడలేదు. అన్నయ్య మాట్లాడవేం? నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా చేసుకుంటానని చెప్పావు. అనిరుద్ధేమో నా కూతురు ముఖం కూడా చూడట్లేదు అని వాపోయింది సుధా. నేను స్వరని చంపాలి అనుకున్న విషయం అనిరుద్ధ్కి తెలిసిపోయింది. బలరాం మాటలకు ఇద్దరూ అవాక్కై చూశారు. ఏంటి బావా నువ్వనేది? మోహన్ అదే ఆశ్చర్యంతో అడిగాడు. అవును, ఆ రోజు నుంచి నా అనిరుద్ నాతో మాట్లాడట్లేదు. ఒక్కరోజు కూడా నాతో మాట్లాడకుండా ఉండలేని నా కొడుకు నా నుంచి దూరంగా ఉంటున్నాడు. నా ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు. నేను కబురు పంపించినా నన్ను కలవడానికి రావట్లేదు. నన్ను దూరం పెట్టేశాడు. ఈ ఇంటి ముఖం చూడట్లేదు. కళ్ళు మూసుకుని చెప్పాడు బలరాం. నేను చెప్తూనే ఉన్నాను, ఆ మాయదారి పిల్ల మన వాణ్ణి మార్చేస్తుందని. నేను వచ్చిన రోజు నాతో ఎంత గర్వంగా మాట్లాడిందో. దాంతో ఎందుకు పెళ్లి చేశావు అన్నయ్య? చేస్తే చేశావు, మరుసటి రోజు ఇంటి నుంచి తరిమేయాల్సింది అని అక్కసుగా అంది సుధా. ఏం చేద్దాం, తప్పు జరిగిపోయింది అని అలాగే కళ్ళు మూసుకొని చెప్పాడు బలరాం. ఇప్పుడేం చేద్దామన్నయ్య? ఈ ఆస్తంతా ఆ పిల్లకి ఇవ్వడమేనా? నా కూతురు అలాగే ఉండిపోవాలా? అంతేకాదు, నా కూతురికి అనిరుద్ధ్ అంటే ప్రాణం. బావే కావాలని పిచ్చిదాల్లా ఏడుస్తోంది. పూజ అంటే నీకు ఇష్టం ఇష్టం అంటావు. పూజ కోసం ఏం చేశావన్నయ్యా అని బాధ నటిస్తూ బలరాంని గమనిస్తూ అంది సుధా. సుధా, పూజ నా ప్రాణం. అనిరుద్ ఒక్కసారి నాతో మాట్లాడితే ఇక్కడే ఉంచేస్తాను. నాకు పూజ ఎంతో అనిరుద్ కూడా అంతే. నా అనిరుద్ నన్ను దూరం పెడుతుంటే తట్టుకోలేకపోతున్నాను. వాళ్ళిద్దరూ నా కళ్ళ ముందుంటే చాలు. స్వర విషయంలోనే ఏం చేయలేకపోతున్నాను. నేనేం చేసినా అనిరుద్ శాశ్వతంగా నాకు దూరమైపోతాడు అని అన్నాడు బలరాం. నిజంగానే అనిరుద్ అంటే అతనికి ఎంత ఇష్టమో అర్థమైంది వాళ్ళిద్దరికి.
మరి ఇప్పుడేం చేద్దాం అన్నయ్య అని అడిగింది సుధా. స్వరని చంపడానికి ప్రయత్నించాను అని తెలిసి ఇక్కడకు ఇంతవరకు రాలేదు. వాడిని తల్లిని చంపేశానని తెలిస్తే ఆ క్షణమే నా ఊపిరి తీస్తాడు ఒక్కింత భయంగా అన్నాడు బలరాం. ఎందుకంటే అనిరుద్ధ ఆవేశం అతనికంటే ఎవరికీ బాగా తెలీదు. మొన్న అంత పెద్ద అపార్థం సృష్టిస్తేనే అనిరుద్ధ్ నమ్మలేదు. అంత స్వర నా మీద నమ్మకం పెంచుకున్నాడు. మనం ఏదో చేసి వాళ్ళని విడగొట్టలేం. స్వరని ఇక్కడికి పిలిపించి అనిరుద్ధ్ నుంచి దూరం పోయినట్టు క్రియేట్ చేద్దాం. ఆ తర్వాత చంపేద్దాం రాక్షసంగా నవ్వాడు బలరాం. ఇది బాగానే ఉంది కానీ స్వర మిస్ అయిన మన మీద పడతాడు గాని నీ కొడుకు మోహన్ బుర్రగొక్కుంటూ అన్నాడు. అవును, అందుకే న్యాచురల్గా ఏదో ఒకటి చేద్దాం. ముందైతే అనిరుద్ధ్ ఇక్కడికి రావాలి. ఇంతకు ముందు కూడా పాముతో చంపించేద్దాం అనుకున్నా, ఆ అరుణ్ గాడు వచ్చి మధ్యలో మొత్తం చెడగొట్టేశాడు అని కచ్చగా అన్నాడు బలరాం. బలరాం గురించి తెలిసిన ఇద్దరు దానికి పెద్దగా ఆశ్చర్యపోలేదు. మేం కూడా ఇక్కడికి వచ్చేస్తామన్నయ్య, అనిరుద్ధ్ని మనకి వీలుగా మలుచుకొని ఆ స్వరని ఇక్కడి నుంచి పంపించేద్దాం అని అంది సుధా. బలరాం తలాడించాడు అలాగేనట్టుగా. నేను జాబ్ రిజైన్ చేస్తున్నా. స్వరమాటలకి ఎందుకన్నట్టు చూశాడు అనిరుద్ధ్. నెలకి పదిహేను రోజులు సెలవులంటే ఎవరు ఇవ్వరుగా అన్ను, చెప్పా పెట్టకుండా మానేస్తే పీకి పడేస్తారు. నీ వైఫ్ కాబట్టి ఇన్ని రోజులు ఉండనిచ్చారు. ఇక మీదట డైలీ వస్తేనట, లేకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోమన్నారు అని బిక్కమొహం వేసింది స్వర. అనిరుద్ధ్ నవ్వేసి, మానేయ్, నాకేం అభ్యంతరం లేదు అని అన్నాడు. నీకెందుకుంటుంది, పోయేది నా జాబ్ కదా. ఆమె మూతి తిప్పి బాల్కనీలో కూర్చుంది. అరచేతికి మాత్రం కట్లున్నాయి. ఇప్పుడు ఎక్కువగా నొప్పి లేదు. గాయాలు తగ్గుముఖం పట్టాయనిపిస్తోంది. ఆకాశాన్ని నిశీది కమ్మేసింది. అనిరుద్ధ్ భుజం మీద తలవాల్చింది స్వర. భోజనం తీసుకురానా అని అడిగాడు అనిరుద్ధ్. నిజం చెప్పు అన్ను, నీకిక్కడ ఏం బాలేదు కదా అని అడిగింది స్వర కళ్ళెత్తి అతని వైపే చూస్తూ. నేను చెప్పానా? ఆమె తల మీద నిమురుతూ అన్నాడు అనిరుద్ధ్. కాదు, చిన్నప్పటి నుంచి ఇలాంటి ఇంట్లో ఉండలేదు కదా నువ్వు అని అడిగింది స్వర. నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను స్వర, నాకు అక్కడే నచ్చుతుంది స్వర. అదేంటో నువ్వు ఆఫీస్లో కూడా నువ్వు లేక ఉండాలి అనిపించట్లేదు అని అన్నాడు అనిరుద్ధ్. ఫ్లర్ట్ చేయకు అన్ను అని అంది గారంగా. నిజం చెప్తున్నాను, నీకేమో ఫ్లర్టింగ్ లాగా ఉంటుంది అన్నాడు ఆమెని దగ్గరికి లాక్కుంటూ. అవునులే, నువ్వు బుజ్జి బావు మరి, అలాంటివేం తెలియదు పాపం అంది మూతి మరోసారి తిప్పేస్తూ. ఇదేంటి మరీ తెగ తిరిగిపోతుంది? ఆమె కింద పెదవి రెండు వేళ్ల మధ్య పట్టుకుని లాగాడు.
ష్ ఇడియట్ అంటూ అతని చేతిని తోసేసింది స్వర. వారం రోజులైపోయింది అతను ఆ విషయాలు మర్చిపోవడానికి ప్రయత్నం చేయబట్టి. స్వరకి కాస్త ఊరట కలిగింది ఇప్పుడు అతను మామూలు అవడంతో. ఇక్కడికి భోజనం తీసుకొస్తాను ఉండు, ఇంకెప్పుడు తింటావు అంటూ లేచి వెళ్ళిపోయాడు అనిరుద్. బోల్డన్ని రోజుల తర్వాత ఇద్దరి మధ్య కాస్త సరదాగా మాటలు సాగాయి. అనిరుద్ ఆఫీస్కి వెళ్ళాక అఖిల దగ్గరికి బయలుదేరింది స్వర. ఆమెతో కాసేపు మామూలు విషయాలు మాట్లాడింది. స్వర, నిన్ను వివేక్ అడిగాడు, ఆ రోజు హఠాత్తుగా వెళ్ళిపోయావట, తర్వాత కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదట అని అడిగింది అఖిల. అవునా, చూసుకోలేదే అంది స్వర. సరే ఒకసారి కాల్ చేయి అని అంది అఖిల. అంతలోనే స్వర చేతులు మళ్ళీ చూస్తూ, అంత బుద్ధి లేకుండా ఎలా చేతులు కాల్చుకున్నావే అని అడిగింది అఖిల ఆమె చేతి కట్టు మీద తడుముతూ. అబ్బా, పొరపాటున జరిగిపోయిందిలేవే, ఇక దాని గురించి వదిలేవా అని విసుగ్గా అంది స్వర. వదిలేస్తున్నావులే స్వామి, జాబ్ మానేసావంట, నాతో చెప్పలేదు అని అంది అఖిల అలిగినట్టుగా. నువ్వు పెళ్లి చేసుకుంటూ మానేశావు, నాకొక్కదానికే బోర్ కొట్టి మానేశా అని నవ్వింది స్వర. నాకు చెప్పకుండా ప్రెగ్నెంట్ అయ్యావా? అఖిల అల్లరిగా నవ్వింది. అంత లేదులే, నోరు ముయ్, అవ్వట్లేదు, ఇదిగో ఈ చేతులు ఇంట్రెస్ట్ పోయింది, అందుకే మానేశా అని అంది స్వర. అఖిలతో కాసేపు ముచ్చట్లు పెట్టి అక్కడి నుంచి వచ్చేసింది స్వర. క్యాబ్లో వస్తున్న స్వరకి బలరాం కారు కనిపించింది. క్యాబ్ డ్రైవర్ని ఆ కారు ఫాలో అవ్వమని చెప్పింది. అది రిస్క్ అని తెలుసు, కానీ అతని దురాగతాలు ఆమె తెలుసుకోవాలి. మిట్ట మధ్యాహ్నం ఒక హోటల్ ముందు ఆగాడు బలరాం. ముఖానికి స్కార్ఫ్ కట్టుకుని క్యాబ్ దిగి డ్రైవర్కి పే చేసి బలరాం వెనక వెళ్ళింది. ముఖానికి మాస్క్ పెట్టుకుని సరాసరి లిఫ్ట్ వైపు వెళ్ళాడు. బలరాం వెళ్ళిపోయిన తర్వాత అదే సమయంలో ఒక ఆవిడ నలభై ఏళ్ళ ఒక అతను కూడా వచ్చారు. వాళ్ళు ఎవరో కాదు, అంతకుముందు ఒకసారి రాత్రి హోటల్లో బలరాంతో పాటు చూసిన ఆవిడే ఆవిడ. స్వర వాళ్ళని ఫాలో అయింది. వాళ్ళతో పాటు పైకెళ్ళింది స్వర. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ప్రైవేట్ రూమ్ వైపు వెళ్ళారు. స్వర అక్కడే ఫోన్ మాట్లాడుతున్నట్టు సోఫాలో కూర్చుంది. మరో అరగంట పాటు వెయిట్ చేశాక ఇద్దరూ బయటకొచ్చారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోతుంటే స్వరకి ఏమీ అర్థం కాలేదు. అసలు ఎవరు వీళ్ళు? కాసేపటికి బలరాం బయటకొచ్చాడు. స్వర తల పూర్తిగా కిందకు దించేసుకుంది.
వస్తున్నావా? చాలా చిన్నగా ఫోన్లో మాట్లాడాడు బలరాం ఎవరితోనో. సరే మన రూమ్కొచ్చాయి, ఆల్రెడీ తెలుసుగా అదోలా నవ్వుతూ మాట్లాడుతుంటే స్వరకి కంపరంగా అనిపించింది. ఆ తర్వాత అతను మరో రూమ్కి వెళ్ళాడు. మరో పావుగంట తర్వాత ఇందాక వెళ్ళిన ఆవిడ మళ్ళీ వచ్చింది అక్కడికి. స్వర ఆమెను మళ్ళీ ఫాలో అయింది. నేను ఇంటికెళ్ళిపోతున్నానండి, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి అని అక్కడి నుంచి బలరాం వెళ్ళిన వైపు వెళ్ళింది ఆవిడ. స్వరకి విషయం కొంచెం కొంచెంగా అర్థమైంది. ఆమె వయసు ముప్పై ఐదు నలభై లోపలుంటాయి. బలరాం వయసు యాభై ఐదు పైనే ఉంటాయి. ఈమె వెళ్ళి తలుపు కొట్టడం, ఆమె చేతిని పట్టి బలరాం లోపలికి లాగడం, ఇదంతా చూస్తుంటే స్వరకి జుగుప్సగా అనిపించింది. ఒక క్షణం అక్కడ ఉండలేక గబగబా వచ్చేసింది స్వర. కథ కొనసాగుతోంది. ఇప్పుడు బలరాం గురించి స్వరకి పూర్తిగా ఒక్కొక్క విషయం అర్థమవుతుందన్నమాట. ఈ విషయాలు అనిరుద్ధ్తో చెప్తుందా, లేక తనే ఏదైనా చేస్తుందా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching this video.